హాయ్ అండి, ఈరోజు పూజ వీడియో కొంచెం లేట్ అయింది కదా. ఇంక ఈరోజు మన శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం కాబట్టి ఇంకా కొంచెము అమ్మవారికి ఇంకా కొంచెం స్పెషల్గా పూజ చేసుకోవాలి, ఇంకా భక్తి శ్రద్ధలతోటి ప్రశాంతంగా చేసుకోవాలని ఈరోజు పిల్లల్ని స్కూలుకు పంపించిన తర్వాత అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అమ్మవారికి చక్కగా ఇంక ఈరోజు గోధుమ రవ్వ, నెయ్యి, ఇంకా కిస్మిస్, బెల్లం ఇవన్నిటితోటి అమ్మవారికి మంచిగా నైవేద్యం చేసి ఇంకా పూలైతే మాల కట్టేసుకున్నా. ఇక్కడ నేను వత్తులకి నేను ఏం పెట్టానంటే పచ్చ కర్పూరం అండి. ఇది కూడా నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒకరి దగ్గర తెలుసుకున్నాను కాబట్టి ఇది మీతో షేర్ చేసా. ఎప్పుడైనా సరే మనం దీపం వెలిగించేటప్పుడు వత్తులకి పచ్చకర్పూరం పొడి చేసి కొంచెం వత్తులకి పెట్టేసి ఆ మనం నెయ్యి అయినా సరే ఇంకా నూనె అయినా సరే దీపం వెలిగించే దాంట్లో కొంచెం ఆ పచ్చకర్పూరం పొడిని వేస్తే కూడా దీపం వెలిగినంత సేపు అండి. మీరు ఒక్కసారి ఇది చేయకపోతే చేసి చూడండి, ఇల్లు ఎంత మంచి పాజిటివ్గా ఉంటుందో తెలుసా. ఆ స్మెల్కి ఇంట్లో అడుగు పెట్టగానే దేవుడి గుళ్ళో అడుగు పెట్టినట్టుగా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ప్రతి శుక్రవారం కూడా ఖచ్చితంగా వత్తులకి పచ్చ కర్పూరం పొడి అయితే కంపల్సరీ పెడతాను. మీతో ఇంతవరకు నేను ఈ విషయం షేర్ చేయలేదు, ఇంక ఈరోజు షేర్ చేసా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే అమ్మవారికి కూడా జవ్వాది అన్న పచ్చకర్పూరం అన్న చాలా ఇష్టం కాబట్టి వీలైనంత వరకు శుక్రవారం మంగళవారం ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. మనకు కూడా ఇంట్లో ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుందండి, పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా మనం అందరము బాగుండాలని అమ్మవారిని మనస్తృప్తిగా వేడుకొని పూజ ప్రశాంతంగా ముగించుకొని అమ్మ ఆశీర్వాదంతో పాటు ఇంకా మా శ్రీవారి ఆశీర్వాదం కూడా తీసుకొని ఇంకా మా ఆయన గారికి అయితే పూజ పూజ అంతా ముగించిన తర్వాత ప్రసాదం ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్.